మబ్బుల 3 గంటలకు వచ్చి నైట్ గజ్వేల వంటున్నాం. అయినా ఒక బ్యాగ్ దొరకలేదు.
ఏ ఊరు మీది?
పిడిచేయడు మాది
పిచ్చేడికెళ్ళి వచ్చి గజ్వేల్ వండుకుంటారా?
గజ్వేల. మరి అన్నం లేదు, సున్నం లేదు. ఇప్పటికీ టైం ఎంత అవుతుందో మీరు చూడండి. మీరు
టైం ఒకటి అవుతుంది.
నిన్న ఇలా మబ్బుల 3 గంటలకు వచ్చింది.
మబ్బుల మూడింటికి వచ్చి
నిన్న మబ్బుల 2 గంటలకు వస్తుంది. పొద్దున నుంచి పొద్దాకు ఉన్నాం. నిన్న 5 అయింది, ఇప్పుడు ఈ టైం అయింది.
ఏమేసినావు బాయ్ ఇక్కడ?
బొర్రె ఇష్టం, బొర్రె
వరి వేసిర్రా? కలిసిర్రా? కలుపుతుర్రా? కలిసిన ఎంబటే అయిపోయిందా?
కలుస్తాము. ఆ టైం అయిపోయింది. ఇప్పుడు ఆ టైం అయిపోయింది.
కానీ నేను అంత మంచిగానే చెప్తున్నా, పంపుతున్నా యూరియా అంటుండు కదనే.
వాళ్ళు పంపుతురా, వాళ్ళు అమ్ముకుంటురా, వాళ్ళు మాకు అర్థమవుతలేదు. ఎక్కడ వేస్తుర్రు, ఏం కథ
కావాల్సుకొని రైతులు రోడ్ల మీద నిలబడుతుర్రు కావాల్సుకొని అంటాండ్రు.
లేదు. కావాలని అమ్ముకుంటురా వాళ్ళు, షాపుల వాళ్ళు ఏం చేస్తుర్రు అర్థం. వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఏమంటారు, మేము పంపుతున్నామని వాళ్ళు అంటారు. ఎవరు లేదు, లేకుండే ఈ ఒక 10 సంవత్సరాల కింద, ఒక 10-15 ఏళ్ళ కింద ఈ గోసు ఉండే, మళ్ళీ ఇప్పుడు లేదు.
పోయిన తాపాలు ఇట్లుండేనా? ఈ తిప్పలు ఉండేనా?
ఈ మళ్ళీ ఆ వెనకటి పరిస్థితి మళ్ళీ వచ్చింది.
ఆమ్లెట్ అవా
రామిరెడ్డా ఎన్ని రోజులే?
ఇవాళ 4 రోజులే.
4 రోజులైనా దొరుకుతున్నాయా?
మొన్నొక్కటి దొరికింది, నిన్నొక్కటి పేరు ఇది ఇచ్చారు.
టోకెన్ ఏది? టోకెన్ ఏది? జేబులో పెట్టుకున్నావు భద్రంగా? ఏ కలర్ ఉన్నది టోకెన్? రైట్, ఇది పేరు రాసి టోకెన్ ఇస్తుర్రా? రైట్, ఇగో ఇట్లా టోకెన్ ఇస్తుండ్రు. టోకెన్ పట్టుకొని మళ్ళీ వీళ్ళు లైన్లలో నిలబడాలన్నట్టు. అంటే అంతకుముందు ఉండేనా ఈ టోకెన్ సిస్టమ్?
లేవు.
పోయిన టాపలి తిప్పాలు ఉండేనా?
ఏ తిప్పలేదు, అప్పుడు మంచిగానే ఉండే.
ఇంకొకప్పుడు ఒక్కపారి 10-14 ఏళ్ళ కింద అయింది బిడ్డ. ఇక మళ్ళీ ఇప్పుడే. అప్పుడు కూడా ఇంత తిప్పలు కాలే, జర్ర
అప్పటికంటే తిప్పలు అవుతుందా ఇప్పుడు?
భలే తిప్పలు అవుతుంది.
నిలబడి నిలబడి కాళ్ళు రిల్లలు పడతాయి, కాళ్ళు ఎక్కడెక్కడ పట్టేస్తాయి. ఈ ఏజ్లో వాళ్ళు ఇక్కడ నిలబడాలన్నని ఏమున్నదోల్లా? రైతులు కాదు వీళ్ళు, రైతులు కానే కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ ముఖాలు చూస్తే రైతులు లెక్క కనబడుతురా, లేకపోతే వీళ్ళు వెనక ఎవరన్నా లీడర్లు ఉండి నడిపిస్తున్నట్టు అనిపిస్తుందా? ఎంత దారుణం, ఎంత దుర్భరంగా ఉంది పరిస్థితి అంటే, పొద్దాక నిలబడ్డ టయానికి వస్తే కరెక్ట్ మన లైన్ వచ్చింది, మన సీరియల్ వచ్చిందని వరకు బంద్ చేస్తే ఎంత బాధ ఉంటుంది. పొద్దున్న దాకా లైన్లలో నిలబడితే నిజంగా ఒక్కొక్కరి కడుపులో ఆసర కూడా లేదు మాట్లాడిపిద్దామంటే, అట్లున్నది పరిస్థితి.
12 ఏళ్ళ కింద ఇట్లుండే, మళ్ళీ 12 ఏళ్ళ కింద ముందరికి వచ్చింది. మళ్ళీ చెప్పుల లైన్ పట్టుడు, ఆ ఆడలను తోలుకొచ్చి ఈ లైన్ కట్టించుడు, ఇది ఇవన్నీ. గోదావరిలో ఏమో ఉంటే దొడ్లల్లో గోదలు దొడ్లలో చచ్చిపోతున్నాయి. మేము తిండి లేక తికని లేక మేము ఈడ చచ్చిపోతున్నాం.
గొడ్లను అవి మేపకనా
మేము నీళ్ళు లేవా, వాటికి గడి లేదా, మాకు కూడా అన్నం లేదా.
మీరు వచ్చి నిలబట్టిర్రు.
మేము ఈడ తావాలి, అవి ఆడ తావాలి, రెండు తావాలి. భూమి మీద నాటేసుకుంటే అది ముద్ర వస్తే అవి ఎర్రగా కాబట్టి అది ఏసేం లాభం, ఏకేం లాభం. మళ్ళీ రైతుకు పంట పండించినాక రేటు ఉండదు.
ఏ బాధపడ్డా కానీ మళ్ళీ రైతుకే లాసు.
వచ్చిన కష్టం అంటే కష్టం ఉంది ఊరేకు. ఒకటే బ్యాగ్ ఇస్తారు. ఒక ఎకరానికి 2 బ్యాగులు అంటారు. అర్ధ ఎకరానికి ఒకటే బ్యాగ్ ఇస్తారు. నిలబడి పొద్దున వస్తా సాయంత్రం దాకా ఒకటే బ్యాగ్ ఇస్తారు. ఈ పరిపాలన మంచిగా లేదు. కాకపోతే మారవాలి, రేవంత్ రెడ్డిని మారవాలి.
రేవంత్ రెడ్డిని మారవాలా?
మారవాలి. మరి మంచి లేనప్పుడు మరి మరో సీఎం మారాలి. ఆయన కల్వకుంట్ల చంద్ర మారవలేదా? ఈయన కూడా మారవాలి. మంచిగా లేదు పద్ధతి.
అంతేనా?
ఏమి ఇబ్బంది రైతులకు. 4 గంటలకు వచ్చి లైన్ కడితే ఒకటే బస్తా సంచితుడు, దానికి ఓటీపు, దానికి ఏది అది చెప్తారు. వేస్ట్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వేస్ట్.
ఎన్నొద్దులయ్యా నువ్వు తిరగబట్టి?
ఇప్పటికి మేము వారం రోజులు తిరిగి ఒకటే బస్సు ఇస్తారు.
ఒక్క బస్తాకు వారమాయన?
ఒక్క వారం రోజులు, అది కూడా మళ్ళీ 4 గంటలకు వస్తేనే ఒక బస్తా. ఎకరా 3 ఎకరాలు ఉంటే 4 గంటలకు వస్తే ఒకటే బ్యాగ్ ఇస్తారు ఒకరోజు.
మబ్బుల 4 గంటలకా? ఇప్పుడు 4ంటికి వస్తుర్రు కదా మీరు, ఇది ఓపెన్ తెరిచి పెడుతుర్రా లేకపోతే మీరే లైన్లు కడుతుర్రా?
4 మేమే ఆధారకాలంటే ఒక జమ చేసి ఒకదారి పెడుతున్నాం వాళ్ళ లైన్లో. లైన్లో జమ చేసి పెడితే ఒకటే ఎకరానికి ఒకటే బ్యాగ్ ఇస్తారు. అదే చెప్తున్నా, పొద్దున 4 గంటలకు వస్తే
రాత్రి 7-8 అయినా దొరుకుతలేదు.
రాత్రి 7 7 అవుతుంది. ఒక్క బస్సు వేసుకపోతున్నాము. అది ఒక్క బస్సు కూడా ఏం చేయాలి? 3 ఎకరాలలోనికి ఒక్క బస్సు కూడా ఏం చేసుకోవాలి చెప్పు?
ఉండినా పోయిన తాపలు ఇస్తాను తిప్పలు రైతుల గోసలు ఉండనా?
ఇటువంటి తిప్పలు ఎప్పుడు లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇటువంటి తిప్పలు అసలే లేదు. ఇప్పుడు రేవంత్ వచ్చిన నుంచలే అప్పుడు కూడా లేదు. ఈసారే ఇంచే ఇంత కష్టం. అంతకుముందు కూడా ఇంత మంచి పద్ధతి లేదు. కాకపోతే అంటే నరేంద్ర మోడీ చెప్పండి ఊరే తెప్పిమని, రైతులకి మస్తు ఇబ్బంది అవుతుంది. అందరికి ఏడిచ్చారు మేడం, ఇప్పుడు ఇస్తే ఇంతమంది ఎందుకుంటారు?
కానీ అక్కడి నుంచి అంత ఇచ్చినాం అంటుండ్రు కదా వాళ్ళు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు మీరు రైతులు కాదంటుర్రు.
అలా కాదు మేడం, ఇచ్చిర్రు అనుకుందాం, తను టన్నులు ఇచ్చిన అనుకుందాం. మరి ఈడ ఇంతమంది ఎందుకుంటాం రోడ్డు మీద? మేము రైతులు కామా?
మీరు రైతులే కారట కదా.
ఇక రైతులు కాకపోతే మేము రోడ్ల మీద తిరుగుతాం మేము మరి ఇక.